Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ సంబంధించి అయితే వెరిఫికేషన్ అయితే ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వానికి కూడా నివేదికలు పంపించడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరినీ వెరిఫికేషన్కు ఏర్ వెరిఫికేషన్ చేయాల్సిందిగా ప్రకటించడం జరిగింది. అంటే ఎవరైతే అర్హత అన అర్హత లేకున్నా కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో, ఫైరకులు చేసి అలా డబ్బులు లంచంగా డబ్బులు ఇచ్చి ఏవై ఏవైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరి పేర్లు తొలగించడానికి ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. దానికి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా వెరిఫికేషన్లకు సంబంధించి కీలక అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే రికవరీ నోటీసులు కూడా పంపించడానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇక కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, మరి ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఈ పెన్షన్ల రికవరీ నోటీసులు ఎప్పటి నుండి పంపిస్తారు, వెరిఫికేషన్ ఎప్పటి నుండి చేస్తారు, కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ అర్హతలు ఉండాలి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అంటే గతంలోనే పాత పద్ధతిలో ఆసరా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వెరిఫికేషన్ నోటిఫి ఇక పింఛన్లో తనిఖీలు అయితే ప్రారంభించబోతున్నారు. ఎవరైతే అర్హత లేకున్నా కూడా పింఛన్ తీసుకుంటున్నారో వారి పేర్లను ఆసరా పెన్షన్ల నుంచి తొలగించి కొత్తగా అప్లై అంటే అర్హత ఉన్న వారికి మాత్రమే చేయూత పెన్షన్లు ఇస్తామని ప్రకటించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆల్రెడీ ఆదేశాలు అయితే మంత్రి ఆదేశాలు సీఎంకి అయితే పంపించడం జరిగింది. ఎవరు వెరిఫై అంటే ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే లిస్టు సీఎం సీఎం దగ్గరికి పంపించడం జరిగింది. ఇక వెరిఫికేషన్ కూడా ప్రారంభించారు కాబట్టి రికవరీ నోటీసులు కూడా పంపిస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఒకరికి రికవరీ రికవరీ నోటీసులు పంపించడం జరిగింది. గవర్నమెంట్ పింఛన్ ఈ పింఛన్ తీసుకుంటూ ఉద్యోగ పింఛన్ తీసుకుంటూ రెండు పింఛన్లు తీసుకుంటున్నారు కాబట్టి వారికి మనకు పింఛన్కు రికవర్ రికవర్ నోటీస్ అయితే పంపించడం జరిగింది. ఇక చాలామంది అలా ఉన్నారు అని తెలుసుకొని వీరందరికీ రికవరీ నోటీసులు పంపించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక వెరిఫికేషన్ ప్రారంభించాక అంటే వికలాంగు ఎవరైతే వికలాంగులు లేకున్నా కూడా సదరన్ సర్టిఫికెట్ తీసుకొని పింఛన్ తీసుకుంటున్నారు. అలాగే గీత కార్మికులు కూడా వాళ్ళు గీత కార్మికులు కాకున్నా కూడా పింఛన్ తీసుకుంటున్నారు. ఇలాంటి వారిని అందరినీ తొలగించి అర్హులు ఎవరైతే ఉంటారో వారి లిస్టు మాత్రమే చేయూత పెన్షన్లకు అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. ఇక ఇప్పుడు ఈ నెల పెన్షన్ అయితే పూర్తయిపోయింది. అందరి ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయ్యాయి. పాత పద్ధతిలోని వృద్ధులు వితంతువులకు రెండు వేల పదహారులు, వికలాంగులకు నాలుగు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి అందరి కోసం ఈ నెల ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి అయితే పెంచిన చేయూత పెన్షన్లు వృద్ధులు వితంతువులకు నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. వెరిఫికేషన్ పూర్తి అవగానే కొత్తగా పెంచిన చేయూత పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని ప్రకటించారు.